సూర్యాపేట జిల్లా హుజూర్నగర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ చింతాబాబు మాదిగ మాట్లాడుతూ MRPS Telangana రాష్ట్ర అధ్యక్షుడు మేడి పాపన్న ఆదేశాల మేరకు నల్గొండ పార్లమెంట్ కాంగ్రెస్ అభ్యర్థి కుందూరు రఘువీర్ రెడ్డికి మాదిగల మద్దతు ప్రకటిస్తున్నామని రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ చింతాబాబు మాదిగ, జిల్లా అధ్యక్షులు పల్లేటి లక్ష్మణ్ మాదిగ అన్నారు. దళితులకు వ్యతిరేక పార్టీ బీజేపీ పార్టీని గద్దెదించాలి అని మాదిగలంతా ఏకమై ఎస్సీ వర్గీకరణ పేరుతో కపట కమిటీలతో కాలయాపన చేసి మాదిగలకు అన్యాయం చేస్తున్న పార్టీ బీజేపీ పార్టీ అని పేర్కొన్నారు. నరేంద్ర మోడీ మాట్లాడుతూ భారత రాజ్యాంగాన్ని మారుస్తామని అహంకార వ్యాఖ్యలకు నిదర్శనమని ధ్వజమెత్తారు. ఈ నెల 13వ తారీఖున జరిగే పార్లమెంట్ ఎన్నికలలో కాంగ్రెస్ అభ్యర్థి కుందూరు రఘువీర్ రెడ్డిని అత్యధిక మెజారిటీతో మాదిగలు ఓట్లేసి గెలిపించాలి అని పిలుపునిచ్చారు. 7 నియోజకవర్గాల్లో ఉన్న రాష్ట్ర, జిల్లా, మండల, గ్రామ నాయకులు రఘువీర్ రెడ్డి గెలుపులో భాగస్వాములు కావాలి అని పేర్కొన్నారు. మేడి పాపయ్య నాయకత్వంలో ప్రతి MRPS కార్యకర్త పనిచేయాలి అని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ ఇన్ఛార్జీలు తదితరులు పాల్గొన్నారు.
ఆ విషయంలో కూడా బీఆర్ఎస్ గవర్నమెంట్ 10 సంవత్సరాలు మాదిగలను మభ్యపెట్టి మరి కాలయాపన చేసింది. అదేవిధంగా నవంబర్లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో మరి రాష్ట్రంలో ఉన్న 80 లక్షల జనాభా మరి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీకి మరి పూర్తిగా మరి మద్దతు ఇచ్చి మరి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరి ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవడం జరిగింది. ఈ పార్లమెంట్ ఎన్నికల్లో మరి రాష్ట్రంలో ఉన్న 17 మరి పార్లమెంటు నియోజకవర్గాలలో కూడా మరి మా మేడిపాపన్న గారి నాయకత్వంలో మరి ఈసారి మరి ఈ కాంగ్రెస్ గవర్నమెంట్లో మాదిగలకి ఆర్థికంగా మరి రాజకీయంగా మరి సమన్వయం జరుగుద్దని, సామాజిక న్యాయం జరుగుద్దని మేము విశ్వసిస్తున్నాం. అదేవిధంగా మరి గత బీజేపీ ప్రభుత్వం 100 రోజుల్లో ABCD చేస్తానని మరి మాదిగలను మోసం చేసింది. అదేవిధంగా ఈరోజు బీజేపీ పార్టీ మాదిగలను ఓటు అడిగే నైతిక హక్కును కోల్పోయినది. అదేవిధంగా ఇక్కడ పోటీ చేస్తున్న శానంపూడి సైదిరెడ్డి గారు గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో కూడా మరి ఈ కాన్స్టిట్యున్సీలో హుజూర్నగర్ కాన్స్టిట్యున్సీలో కూడా మరి మాదిగలకు న్యాయం జరగలేదు. మరి హుజూర్నగర్ కాన్స్టిట్యున్సీలో మరి పార్లమెంటు మరి ఇన్ఛార్జిగా ఉన్న మరి మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మరి ఈ కాన్స్టిట్యున్సీలో మరి ఎమ్మెల్యేగా మరి మంత్రిగా మరి ఉంటున్నారు. అదేవిధంగా మనం ఈ పార్లమెంట్ ఎన్నికల్లో మరి మేము కూడా ఉత్తమ్ కుమార్ రెడ్డి సహకారంగా ఈ నియోజకవర్గంలో మాదిగలందరినీ మరి కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి రఘువీరారెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా కోరుతున్నాం. జై మాదిగ, జై జై మాదిగ.
పిఎస్ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు మేడి పాపయ్య మాదిగ గారి ఆదేశాల మేరకు ఈ నెల 13వ తారీఖున గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని MRPS రాష్ట్ర కోర్ కమిటీ, రాష్ట్ర కమిటీ ముఖ్యమంత్రి గారిని పాపన్న నాయకత్వంలో కలవడం జరిగింది. మరి గత 2 నెలల నుండి MRPS Telangana రాష్ట్ర అధ్యక్షులు మేడి పాపయ్య మాదిగ గారి నాయకత్వంలో మాదిగలకి 3 ఎంపీ సీట్లు కేటాయించాలని చెప్పేసి ప్రభుత్వాన్ని కోరుతున్నాం. అందులో భాగంగా మరి గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు తన స్వగ్రామంలోని జూబ్లీ హిల్స్లోని మరి మేడి పాపన్న నాయకత్వంలో కలవడం జరిగింది. అయ్యా, మరి 3 ఎంపీ సీట్లు మేము కేటాయించాలని చెప్పేసి మేము అడుగుతున్నాం, మాదిగలకి అన్యాయం జరిగింది అని చెప్పంగానే వెంటనే ముఖ్యమంత్రి గారు స్పందించి ఇది వాస్తవం, మాదిగలకి అన్యాయం జరిగింది కాబట్టి నేను మాతో పాటు ఉన్న కమిటీ మొత్తం కూర్చొని రేపు పార్లమెంటు ఎన్నికలు అయిపోయిన తర్వాత మాదిగలకి సముచిత న్యాయమైన నామినేటెడ్ పోస్టులు కానీ, ఎమ్మెల్సీ కానీ, రాజ్యసభ సభ్యులు కానీ నేను కేటాయిస్తా అని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. దానికి MRPS నాయకత్వం ముఖ్యమంత్రి గారికి కృతజ్ఞత తెలియజేస్తూ మరి రేపు జరగబోయే పార్లమెంటు ఎన్నికల్లోని ఈ రాష్ట్రంలోని 17 నియోజకవర్గ పార్లమెంటు అభ్యర్థులకి తెలంగాణ MRPS రాష్ట్ర అధ్యక్షులు మేడి పాపన్న నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయమని ఈ రాష్ట్రంలో మాదిగలకి మద్దతు కాంగ్రెస్ పార్టీకి ఉంటుందని చెప్పేసి మేము ఇవ్వడం జరుగుతుంది. అందులో భాగంగా ఈ నల్లగొండ పార్లమెంటు అభ్యర్థి కుందూరు రఘువీరారెడ్డి గారికి ఓట్లు వేసి మాదిగలందరూ ఏకతాటి మీదకి వచ్చేసి ఈ 7 నియోజకవర్గంలో ఉన్న దేవరకొండ, సాగర్, మిర్యాలగూడ, నల్లగొండ, హుజూర్నగర్, కోదాడ, సూర్యాపేట ఈ 7 నియోజకవర్గాల పరిధిలో ఉన్న పార్లమెంటు అభ్యర్థికి మాదిగలందరూ రఘువీరారెడ్డి గారికి ఓట్లు వేసి గెలిపించాలని చెప్పేసి MRPS పక్షాన మేము సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నాం. ఇక్కడ కోదాడ, అదేవిధంగా హుజూర్ నగర్లో ఉన్న అభ్యర్థి మరి సైదిరెడ్డి బీజేపీ పార్టీ నుంచి నిలబడుతున్నాడు. అతను గతంలోనే ఒక ఎమ్మెల్యేగా ఉండి బీఆర్ఎస్ పార్టీలో ఉండి ఎమ్మెల్యేగా ఉండి పక్కనే ఉన్న గుర్రంపోడు తండలో మరి అక్కడ జరుగుతున్న అన్యాయాన్ని బీజేపీ పార్టీ కార్యకర్తలు జైల్లో పెట్టించడం జరిగింది. దానికి నిర్లక్ష్యంగా మరి గతంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీని బీజేపీ పార్టీ వాళ్ళు సైదిరెడ్డి నమ్మక ద్రోహి అని చెప్పేసి ఆనాడు వాళ్ళు కేసులు బలాయించడం జరిగింది. మరి ఇక్కడ ఉన్న సైదిరెడ్డి ఒక మతోన్మాది పార్టీలో చేరి మరి మా బీజేపీ ఏజెంట్గా సైదిరెడ్డి ఉంటుండని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మాదిగలందరూ ఇక్కడ ఉన్న నియోజకవర్గంలో ఉన్న మాదిగలందరూ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాలని చెప్పేసి మేము సంపూర్ణంగా పిలుపునిస్తున్నాం. సైదిరెడ్డిని ఓడించే ప్రయత్నం జరిగింది. ఆల్రెడీగా సైదిరెడ్డి ఓడిపోయాడు, రఘువీరారెడ్డి గారు గెలిచాడు. కానీ మెజార్టీ కోసం ఉత్తమ్ కుమార్ రెడ్డి నాయకత్వంలో మెజార్టీ కోసం మేము ముందుకెళ్తున్నాం కాబట్టి, అదేవిధంగా మరి మా MRPSలో ఉన్న మాదిగలు కానీ, అదేవిధంగా MRPSలో ఉన్న అనుబంధ సంఘాలు కానీ అందరం కలిసి రఘువీరారెడ్డికి ఓటు వేయాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. అంతేకాదు, ఈ బీజేపీ పార్టీ ఒక మతోన్మాద పార్టీ. ఇంతకుముందే మరి బ్రేక్ న్యూస్లో మోడీ గారు చెప్తున్నారంట, ఎందుకంటే భారత రాజ్యాంగాన్ని రిజర్వేషన్ మార్చాలని చెప్పేసి.